ఆకాశం నిండుగా చుక్కలు ప్రకాశిస్తున్నాయి. కానీ చందమామ మాత్రం భూమ్మీదికి చేరుకుంది దేనికో? ఈ అందాల చంద్రిక ఎవరో ప్రత్యేకంగా పరిచయం చేయాలా? మహానటిగా గ్లోబల్ వైడ్ ప్రజల అభిమానం చూరగొన్న ఈ అందాల చందమామ Keerthy Suresh. నింగిలో చుక్కలు ఎంత ప్రకాశించినా ఇక్కడ అభినయనేత్రిగా కీర్తి ప్రకాశం ముందు వెలవెలబోవాల్సిందే. కీర్తి అందం విశ్వవిఖ్యాతమైంది. ఒక కళాకారిణిగా మహానటి ప్రకాశం అనంతమైనది. అందుకేగా ఆయిల్ దేశంలోని విలాసాల్లో నివసించే కుర్రాడినే కొంగున కట్టేసుకుంది. పెళ్లి తర్వాత నటిగా కెరీర్ని విజయవంతంగా ముందుకు సాగిస్తున్న ఈ అందాల కీర్తి వ్యక్తిగత జీవితానికి ఎలాంటి లోటు లేకుండా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతోంది. కీర్తి తన స్కూల్ కాలేజ్ ఫ్రెండునే పెళ్లాడింది గనుక లైఫ్లో మజాను అదనంగా ఆస్వాదిస్తోంది. ప్రస్తుతం మాల్దీవుల్లో విహారయాత్రలో ఉన్న కీర్తి కొన్ని ఫోటోలను ఇన్స్టాలో షేర్ చేస్తోంది. వీటిలో రొమాంటిక్ మూడ్లో ఉన్న ఓ ఫోటోగ్రాఫ్ని షేర్ చేయగా అది కుర్రకారు హృదయాలను కిల్ చేస్తోంది. ఆకాశంలో చుక్కలు ప్రకాశిస్తున్నాయి. భూమ్మీద చంద్రిక వెలుగులు పంచుతోంది. కీర్తి దివ్యమైన రూపం సమ్మోహనంలో ముంచేస్తోంది. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్లో Viral గా మారుతోంది. కీర్తి ప్రస్తుతం తెలుగులో 2 సినిమాలు చేస్తోంది. తమిళం, మలయాళంలోనూ నటిస్తోంది. హిందీలోనూ మరో 2 చిత్రాలకు సంతకాలు చేయనుందని ఇటీవల కథనాలొచ్చాయి. Career కెరీరే, వ్యక్తిగత జీవితంలో మజా మజానే. కీర్తిని చూశాక ఇతర పెళ్లీడుకొచ్చిన కథానాయికలు దీనిని అంగీకరించి తీరాలి.